అండి, ఇవాళ మనం సగ్గుబియ్యం పాయసం చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఒక కప్ సగ్గుబియ్యానికి ఒక కప్ వాటర్ పోసుకొని ఒక 2 గంటలు నానబెట్టుకోవాలి. 1 గ్లాస్ పాలు, ఒక కప్పు బెల్లం, ఇలాచి పొడి కొద్దిగా, డ్రై ఫ్రూట్స్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేపేసుకుందాం. లాస్ట్లో వాటర్మెలన్ సీడ్స్ని కూడా వేసుకొని ఇలా వేపేసుకున్నామండి. ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ పాలు పోసుకొని అలానే సగ్గుబియ్యం కూడా వేసేసుకొని ఉడికించేసుకుందాం. సగ్గుబియ్యం ఉడికేలోపు మనము బాండి పెట్టుకొని బెల్లం వేసుకొని బెల్లం కరిగించుకుందామండి. కొద్దిగా నీళ్ళు వేసుకొని కరిగించేసుకుందాం. బెల్లం కరిగిందండి. ఇప్పుడు ఇందులోకి నేను 2 స్పూన్లు షుగర్ వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా కరిగాక వడగట్టేసుకుందాం. ఇలా వడగట్టుకున్నది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు కరిగించుకున్న బెల్లంని చల్లారాక ఇందులోకి వేసేసుకుందామండి. ఒకసారి కలిపేసి దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాం. దీన్ని కూడా ఒకసారి కలిపేసి సర్వింగ్ చేసేసుకుందాం. సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కమెంట్ చేసి చెప్పేయండి ఎలా ఉందో. Like, share and subscribe to Varavlogs.